అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda మాట్లాడుతున్నాను. మనకి akshayatritiya రోజు ఏ దానం చేస్తే ఏ మంచి ఫలితం వస్తుందనేది మెయిన్గా తెలుసుకుందాం. akshayatritiya పదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగులో శుక్రవారం రోజు akshayatritiya వస్తుందన్నమాట. అయితే దాంతోపాటు రోహిణీ నక్షత్రం, మృగశిర నక్షత్రం రెండు ఆ రోజు ఉన్నాయి కనుక ఆ రోజు మనం ఏం దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది, ఆ రోజు నుంచి ఏం దానం ప్రతి నెల అవకాశం ఉంటే ప్రతిరోజు చేయగలిగితే ఏ ఫలితం ఉంటుందో మనం తెలుసుకుందాం. ముందుగా రోహిణీ నక్షత్రానికి అధిపతి చంద్రుడు, అదేవిధంగా మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు అన్నమాట. కుజుడికి సంబంధించింది చూసుకుంటే కందులు, రోహిణీ నక్షత్రాన్ని చూసుకుంటే చంద్రుడు కాబట్టి చంద్రుడు బియ్యం. ప్రత్యేకించి మెయిన్గా ఆ రోజు నుంచి అన్నదానం ఎవరన్నా చేయగలిగితే కనుక ప్రతిరోజు ఒకరికైనా సరే కుదిరితే అన్నదానం చేస్తూ ఉంటే మానసికంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఫస్ట్ మానసికంగా కలుగుతున్న బాధలన్నీ కూడా నివృత్తి కలుగుత కలుగుతాయి. అదేవిధంగా akshayatritiya అంటే మనకి క్షయము కాదు, ఏది కూడా తగ్గిపోదు, ఎంతైనా వస్తూనే ఉంటుంది. ఎంత దానం చేస్తే అంత మంచి ఫలితం వస్తుంది కాబట్టి అన్నదానం చేస్తే మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా పరశురామ జయంతి ఆ రోజు చాలా విశేషమైన రోజు అన్నమాట. దాంతోపాటు మనకి ఏ దేవతారాధన చేస్తే సిద్ధిస్తుంది అనేది తెలుసుకుంటే కనుక మనకి శుక్రవారానికి లక్ష్మీదేవి, అదేవిధంగా రోహిణీ నక్షత్రానికి చంద్రుడు కాబట్టి చంద్రుడు అదేవిధంగా శుక్రుడు కలయికతో ఉన్న లక్ష్మీదేవి ఆరాధన అంటే శ్రీ సూక్త పారాయణం చేస్తే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. శ్రీ సూక్తం నూట ఎనిమిది సార్లు పారాయణం చేయించండి. అదేవిధంగా రోహిణీ నక్షత్రానికి అధిపతి చంద్రుడు అన్నదానం చేయండి. దాంతోపాటుగా పాలు, అదేవిధంగా పంచదార కలిసిన పాలన్నం దానం చేయండి. అదేవిధంగా స్వామివారిని చూసుకుంటే దైవతారాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా విశేషమైన ఫలితం వస్తుంది. మాతృదోషం, రుణం ఈ రెండిటికి సంబంధించిన ఈ యొక్క సమయం మంచి శుభ సమయం అన్నమాట. రోహిణి నక్షత్రానికి చంద్రుడు, మృగశిర నక్షత్రానికి కుజుడు. కుజుడు రుణకారకుడు, చంద్రుడు మాతృ సంబంధమైన రుణం ఏదన్నా ఉన్నా, మాతృ సంబంధమైన దోషాలున్నా కొంతమందికి సంతానం కలగదు, ఆరోగ్యం బాగుండదు, అన్నీ ఉన్నా ప్రశాంతత ఉండదు. ఇలాంటివన్నీ ఉంటాయి కనుక అన్నదానం చాలా ప్రత్యేకించి అన్నదానం చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా వీరు ప్రత్యేకించి సంకల్ప సిద్ధి సమయం చూసుకుంటే సాయంత్రం ఐదింటి నుంచి ఆరింటి వరకు సంకల్ప సమయం అన్నమాట. వీళ్ళు మనస్ఫూర్తిగా ఏదైనా సరే సంకల్పం అనుకొని ఇది నేను ఖచ్చితంగా చేసి తీరాలి, చదువుకోవాలనుకున్నా, లేదంటే ఎక్కడికన్నా జాబ్ రావాలనుకున్నా, వచ్చిన జాబ్ నిలబడాలనుకున్నా, ఇవన్నిటికి కూడా సంకల్ప సిద్ధి చాలా కారణం. కాబట్టి అంటే సంకల్పం అనేది మనకు సిద్ధిస్తేనే ఏదైనా జరుగుతుంది. కాబట్టి ఆ దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, శివాలయంలో వీరు మనస్ఫూర్తిగా సంకల్పం పెట్టుకొని నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణం చేయండి. ఖచ్చితంగా కూడా తొందరగా అన్నిట్లో కూడా సంకల్ప సిద్ధి కలుగుతుంది. అదేవిధంగా తర్వాత వీడియోలో ఏ ఏ రాశి వారు ఏం దానం చేస్తే మంచి ఫలితం వస్తుందో చూడండి. నేను ఈ మధ్య చాలా వీడియోస్ చేయడం ఆపేశాను. దానికి కారణం ఏంటంటే నాకు జపం కుదరట్లేదు, జపం చేసుకోవడానికి టైం ఉండట్లేదు కనుక ఈ ఈ యొక్క మళ్ళీ ప్రారంభించి వీడియోస్ చేయడం జరుగుతుంది. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః.